నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. నిన్న జరిగినటువంటి మ్యాచ్ జీటీ వర్సెస్ ఆర్ఆర్ లో పద్నాలుగేళ్ల కుర్రాడు సెంచరీ చేశారు. సో మరి ఆ మ్యాచ్ చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అసలు ఇంకా మాటల్లో చెప్పలేము. సో దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు లైన్ లో ఉన్నారు ప్రముఖ స్పోర్ట్స్ Analyst Jagannath Das గారు మనతో ఉన్నారు. ఒక్కసారి సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్. నిన్న జరిగినటువంటి ఐపీఎల్ మ్యాచ్ లో జీటీ వర్సెస్ ఆర్ఆర్ లో పద్నాలుగేళ్ల ఆ, వైభవ్ సూర్యవంశీ దాదాపుగా సెంచరీ చేయడం జరిగింది అసలు. సో దీనిపై మీ కామెంట్ ఏంటి? ఒక స్పోర్ట్స్ అనలిస్ట్ గా అసలు దీన్ని మీరు ఎలా చూస్తున్నారు?
ఇదొక అంటే అద్భుతం ఇన్నింగ్స్ అని చెప్తే, అంటే పద్నాలుగు ఏళ్ళలో వాళ్ళు వచ్చి సెంచ వచ్చి ఆడడం గ్రేట్, దాంతో సెంచరీ కొట్టడం గ్రేటే.
ఎస్.
ఆయన పది రోజుల కిందట ఎప్పుడైతే డెబ్యూ చేశారు రాజస్థాన్ రాయల్స్కి, థర్టీలో ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టాడు. సో నెక్స్ట్ ఏంటంటే ఆయన థర్టీలో అవుట్ అయిపోయి ఏడ్చాడు. ఎందుకంటే అంటే ఆయన ప్యాషన్ చూడండి. ఎగ్జాక్ట్లీ టెన్ డేస్ తర్వాత ఆయన వచ్చి ఆయన జైపూర్ గ్రౌండ్లో I guess the best attack మన ఐపీఎల్లో ప్రస్తుతం చూస్తే Gujarat Titans the best attack. ఎందుకంటే సిరాజ్ ఉన్నాడు, ప్రసిద్ధ్ కృష్ణ ఉన్నాడు, ఇషాంత్ శర్మ ఉన్నాడు, రషీద్ రషీద్ ఖాన్ ఉన్నాడు, సాయి కిషోర్ ఉన్నారు. ఐదుగురు బౌలరు అంటే మనం తగడా బౌలింగ్ అనొచ్చు. ఎందుకంటే వాళ్ళు హైయెస్ట్ వికెట్ టేకర్స్. వాళ్ళు ఈ ఏడాది గుజరాత్ టైటన్స్ గెలిచినట్టే because of their bowlers. But మన వంశీ, మన వైభవ్ ఏం చూపించలేదు. ఆయన అటు సైడ్ అంటే జైస్వాల్ బ్యాట్స్మెన్కే క్వైట్ చేశారు ఆయన. జైస్వాల్ ఒక అగ్రెసివ్ బ్యాట్స్మెన్. ఇటు సైడ్ ఈయనకి పద్నాలుగేళ్ళు ఒక భయం లేదు, వచ్చి ఆ సిక్స్లు కొడుతూ కూర్చున్నాడు. ఏంటి అన్ని లెంత్ బాల్కి షార్ట్. అంటే ఆయన ఏంటంటే మన పద్నాలుగేళ్ళకి ఆ మెచ్యూరిటీ చూసుకున్నాడు ఆయన.
మెచ్యూరిటీ.
ఎక్కడ ఎక్కడ ఏ బాల్ కొట్టాలి ఎక్కడ అంటే ఒక బాల్ మిస్ చేయలేదు, ఆ లెంత్ పట్టుకొని పుల్ చేశాడు, ఆ లెంత్ చూసి డ్రైవ్ చేశాడు, ఇన్ the six అన్ని. అంటే ఆయన ఉన్న టాలెంట్ చూస్తే చాలా గొప్పతనం. ఇప్పుడు ఒకటే గ్రేట్ అంటే అందరూ ఆయన గురించే మాట్లాడతారు.
అవును.
ఎప్పుడైతే ఆయన మాట్లాడతారు అందరూ సచిన్ గురించి మాట్లాడతారు, ఆయనకి ఓల్డ్ గురించి మాట్లాడతారు. బట్ ఈయన పద్నాలుగేళ్ళలో ఏంటో చూపిస్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఇంపార్టెంట్ అంటే అలా వెళ్తారు. Future road to future is very important. అంటే వన్ మన గుడ్ వన్ గుడ్ థింగ్ అంటే ఆయన రాహుల్ ద్రవిడ్ కింద ఉన్నాడు. రాహుల్ ద్రవిడ్ నా కోచ్ ఇంకెక్కడ దొరకడు మీకు. ఎందుకంటే ఆయన చేసిన గ్రూమింగ్ అంటే ఇది కూడా మీకు చూడండి, వివిఎస్ లక్ష్మణ్ చూసి ఇంకి అండర్ నైన్టీన్ టీంలో తీసుకున్నాడు త్రీ నేషన్ టోర్నమెంట్లో. Because Laxman చూసారంటే ఆయన ఎంత గ్రేట్ అనుకోవచ్చు.
అవును.
సో వన్ వే ఆయన అండర్ నైన్టీన్ అంటే పద్నాలుగేళ్ళకి అండర్ నైన్టీన్ టీంకి ఆడాడు. బట్ ఈ సేమ్ పద్నాలుగేళ్ళకే పద్నాలుగేళ్ళకి ముప్పై రెండు ఏళ్ళకి సెంచరీ కొట్టాడు. పద్నాలుగేళ్ళకే మన ఐపీఎల్ వాళ్ళు ఆ రాజస్థాన్ రాయల్స్ తీసుకున్న జుబిన్ బురా బరూచా ఆయన చెప్పాడు, మేము చాలా స్పాట్ చేస్తాం టాలెంట్, యంగ్ టాలెంట్. బట్ ఇక్కడ మేము మనం చూసుకోవాలి ఏంటంటే they took a young player under able coach. అంటే ద్రావిడ్ లాంటి కోచింగ్ ఎక్కడ దొరకదు మీకు. అండ్ ఎస్టర్డే సెన్సేషన్, మీరు ఏ పేపర్ చూడండి, ట్విట్టర్ చూడండి, ఫేస్బుక్ చూడండి, సోషల్ మీడియా అంతా ఎక్కడ కాశ్మీర్ అటాక్ అంతా నేను అందరినీ ఈ దీంట్లో మునిగిపోయినారు. కాశ్మీర్ మర్చిపోయి అందరి నోట్లోంచి సూర్య వైభవ్ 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 అని వస్తున్నది.
ఎస్
అంటే ఆయన చూడండి మన ఇండియాలో ఎంత క్రేజ్ ఉన్నది క్రికెట్.
ఒక్కసారిగా డైవర్షన్.
బట్ ఆ ఏజ్లో ఫోర్టీన్ ఇయర్స్లో సెంచరీ కొట్టి the youngest centurion, previously youngest century Manish Pandey ఉండాను, ఆయన నైన్టీన్ ఇయర్స్ కొట్టాడు, ఈయన పద్నాలుగేళ్ళకి కొట్టాడు.
అవును.
సో హ్యాట్స్ ఆఫ్. అందరు అందరూ ఏజ్ గురించి మాట్లాడతాడు, ఆ బీహార్ నుంచి వచ్చారని, బట్ మనం ఇక్కడ టాలెంట్ చూశారు, real talent.
Yes Yes and అంటే ఒక ప్లేయర్ విషయంలో చూసుకుంటే సార్, ఆ ప్లేయర్ అంటే ఆ టీంకు ఉన్నటువంటి కెప్టెన్ ఎవరైతే ఉంటారో ఆ ఇంపాక్ట్ ఆ ప్లేయర్స్ మీద ఉంటుందా సార్? అంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఫ్రీడమ్ ఇవ్వటం కానీ, లేకపోతే గేమ్ విషయంలో వాళ్ళకి ఇచ్చేటువంటి సజెషన్స్ కానీ, సో ఆ ఇంపాక్ట్ ఉంటుందంటారా?
డెఫినెట్ ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇంపాక్ట్ ఏంటంటే మెయిన్లీ రాహుల్ ద్రావిడ్ యాజ్ కోచ్.
ఉమ్,
ఇప్పుడంటే రాజస్థాన్ రాయల్స్లో సంజు శాంసన్ ఇంజూర్డ్ అయిపోయాడు. సో రియాన్ పరాగ్ కూడా కొత్తగా కెప్టెన్సీ చేస్తున్నారు, ఆయన కూడా ఇదని.
ఉమ్, ఓకే.
సో అండర్ హిమ్ ఆయనే చెప్పాడు కదా, అద్భుతంగా ఆడిగాడు, ఇన్క్రెడిబుల్ ఆడిగాడు.
ఉమ్,
సో బ్యాటింగ్ విషయం చూస్తే అంటే ఆయన రాహుల్ ద్రావిడ్ మంచిగా కేర్ తీసుకున్నారు. ఏంటంటే ఫస్ట్ మ్యాచ్ థర్టీలో ఓడిపోతే డ్రెస్సింగ్ వచ్చి ఏడ్చాడు.
ఓకే. ఉమ్,
ఏడ్చిన తర్వాత నెక్స్ట్ టెన్ డేస్లో ఆ చేంజ్ చూడండి.
ఉమ్,
because three to మూడేసి నాలుగు గంటలు ఆడేవాడు నెట్స్లో, ప్రాక్టీస్ చేస్తున్నాడు. అంటే ఇది ఆషామాషి నాక్ కాదు, because ఎంతైనా ఉన్న బాల్ కొట్టాలి, ఎంత హెవీ బ్యాట్స్ ఉన్నా బాల్ కొట్టాలి, ఆ లైన్ లెంత్ పట్టుకోవాలి, షార్ట్ ఉంటే వెనక నుంచి మళ్ళీ పుల్ చేయాలి.
అవును. ఉమ్,
సో దీంట్లో ఆయన బ్యాటింగ్ సెన్స్ అంటారు, హ్యాండ్ స్పీడ్.
ఉమ్,
హ్యాండ్ స్పీడ్ అంటే ఎంత స్పీడ్గా వస్తుందో bat,
okay.
I hand coordination, ఆ రెండు ఉండాలి. ఆ రెండు చేసి ఆయన చాలా పెద్దగా వచ్చాడు. అంటే నిన్న ఎందుకంటే గ్రేట్నెస్ ఈ సెంచరీ అంటే గుజరాత్ టైటన్స్ అగేన్స్ట్ మంచి బౌలర్స్ ఉండారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
సిరాజ్ మొన్న హైదరాబాద్కి వచ్చి ఎలా చూసారు, అలా బౌలింగ్ మూడు వికెట్ తీసుకున్నాడు. ఫస్ట్ ఫస్ట్ త్రీ ఓవర్స్లో మూడు రెండు వికెట్ తీసుకున్నాడు, మళ్ళీ వచ్చి తీసుకున్నాడు.
అవును.
So Prasidh Krishna highest wicket taker, అక్కడ రషీద్ ఖాన్ మన బెస్ట్ లెగ్ స్పిన్నర్స్, వాళ్ళు ఇషాంత్ శర్మ ఏమో క్యాచ్ ఒక డ్రాప్ ఏమైందేమో, ఇషాంత్ శర్మ వీళ్ళందరికీ కొట్టడంటే he has some talent.
ఉమ్, ఉమ్,
అంటే టాలెంట్ కన్నా అంటే ఆ ధైర్యం అనే ఇంకా ఆ ఫియర్లెస్నెస్, నేను కొట్టలేస్తాను అంటే ఇది ఒకటి.
అవును. ఉమ్,
ఇండియన్ క్రికెట్లో ఐపీఎల్ వచ్చిన తర్వాత మీరు చ చూడండి, చాలా యంగ్ ప్లేయర్స్, వాళ్ళు చాలా ఫియర్లెస్ ఆడతారు అనమాట.
ఉమ్, ఓకే.
ఎందుకు? వాళ్ళకి తెలుసు, అంత ప్రాక్టీస్ కూడా చేస్తారు. అంటే ఒక విధానం చూస్తే మన క్రికెట్ చాలా గ్రో అవుతుంది, ఇంకో విధానం చూస్తే ఇంకా ప్రతి పేరెంట్ వాళ్ళ వాళ్ళ పిల్లడికి కొంచెం పుష్ చేస్తారనమాట.
చేస్తా
దాంట్లో కొంచెం డేంజర్ ఉంటుంది. బట్ టాలెంట్ ఉంటే ఉన్న ప్లేయర్ ఎప్పుడన్నా బయటకు వస్తారు.
అండ్ ఇప్పుడు ఆ, వైభవ్ విషయం చూసుకుంటే సార్, ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ ఎలక్షన్ అంటే సారీ నెక్స్ట్ కమింగ్ ఐపీఎల్ లో సో ఖచ్చితంగా మనోడికి ఆ, అంటే ఆ, భారీ ఎక్కువ కాంపిటీషన్ ఉండే ఛాన్సెస్ ఉందంటారా?
అది డెఫినెట్లీ ఉంటుంది.
ఉమ్,
ఎప్పుడైతే ఇవాళ నిన్న సెంచరీ కొట్టేసిన తర్వాత అందరికి చూపించారో నా టాలెంట్ ఏంటో, నెక్స్ట్ మ్యాచ్ ఎక్స్పెక్టేషన్స్ నాకు అదే ఇప్పుడు అలాగా.
ఉమ్,
సో మనకేంటంటే రాహుల్ ద్రావిడ్ ఉన్నాడు, మంచి కౌన్సిలింగ్ చేస్తారు.
ఉమ్,
అందుకే మీరు చూడండి, ఏ సెంచరీ కొట్టినా ఆ ప్లేయర్కి ప్రెస్ కాన్ఫరెన్స్ పట్టుకెళ్తారు.
అవును.
వాళ్ళు పట్టుకెళ్ళలేదు, ఇంకొకరికి పంపించారు.
ఉమ్,
So they guiding him nicely. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అంటే బ్యాడ్ ట్రాక్లో పడకూడదు.
ఓకే.
ఈ ఏజ్ అంటే పద్నాలుగు నుంచి ఇరవై ఏళ్ళ దాకా మీరు చూడండి, పృథ్వీ షా ఉండేను, కాంబ్లీ ఉండేను, అందరు వచ్చి మీద బయట.
ఉమ్,
సో ఇక్కడ చాలా క్రూషియల్ అనమాట. అండ్ నెక్స్ట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు వైభవ్ బయట వస్తే పెద్ద కేకలు, మొరలు, చియర్స్ అన్నీ ఉంటాయి.
ఉమ్,
అండ్ సేమ్ టైం ఆ ప్రెషర్ కూడా ఉంటుంది.
ఉమ్, అవును.
ఇప్పుడు నెక్స్ట్ టెస్ట్ అంటే ఆ ప్రెషర్ అలా హ్యాండిల్ చేస్తారు, అది ఇంపార్టెంట్.
అవును.
ప్రతి బౌలర్ ఇప్పుడు మనం ఇప్పుడు నిన్న ఆడిన తర్వాత ప్రతి టీము వాళ్ళు అనలైజ్ చేస్తారు, వీడు ఎక్కడ వీక్నెస్, ఎక్కడ ఏం చేస్తారు అని.
ఉమ్,
సో ఇక్కడ ఏంటంటే మనకి వైభవ్ అలాగా how to tackle that new threat on say pressure.
Okay.
మనం ఏ ఏ మ్యాచ్ చూడండి, ఏ గేమ్ చూడండి, సెకండ్ మ్యాచ్ వస్తే మీకు ప్రెషర్ వస్తుంది.
ఉమ్,
సో ఆ ప్రెషర్ అలా హ్యాండిల్ చేస్తారో అది ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ Rahul Dravid and coach has a big role to play. And అంటే శాంతం, నువ్వు ఏం లేదు బాబు, అది మర్చిపో, ఇంకా నెక్స్ట్ మ్యాచ్ నువ్వు ఆడుకో.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ఈ ఫ్యూచర్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇంకా అందరు నీ మీదే ఉంటారు.
స్టార్ట్ అవుతుంది.
అన్ని కోచెస్, అందరు ఏ కోచెస్ అయినా మీ నీకు పట్టుకుంటారు చూస్తారు, నువ్వు ఆడుకో. అండ్ ఒకటే గ్రేట్నెస్ అంటే యంగ్ ప్లేయర్స్లో అందరూ they work hard.
ఉమ్, Um.
So that is the secret of their success.
So ఇప్పుడు మీరన్నట్టు వైభవ్ విషయానికి వస్తే మాత్రానికి ఆయనకి సక్సెస్ రావటం అంతా ఒక ఎత్తు అయితే, ఆ సక్సెస్ ని ఇప్పుడు కాపాడుకోవడం ఇంకో ఎత్తు.
అదే ఇంపార్టెంట్, ఎనీ ఇంపార్టెంట్. మీరు చూడండి, పృథ్వీ షా మన అందరం కూడా ఎక్కడో వెళ్ళిపోతాడని, బట్ ఏంటన్నారు, because ఏదైనా లైఫ్లో ఒక డిసిప్లిన్ ఉందండి.
ఉమ్, అవును.
If is no discipline you can't work out.
um, Yes.
మీరు చూడండి, any player, any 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 human being, sleep is important.
um,
మీరు కొంచెం ఆ స్లీప్ కానీ డైట్లో కొంచెం ఇది అయిపోతే, కొంచెం ఈ హ్యాబిట్లో వెళ్ళిపోతే అది మీకే నష్టం.
నష్టం.
ఒక్కరోజు మేనేజ్ చేయొచ్చు, రెండో రోజు మేనేజ్ చేయలేరు. Because you have to go to back to the gym, you have to focus.
చేయలేదు. అవును. ఉమ్,
ఇక చాలా ఇంపార్టెంట్, ప్రెషర్ బాగా ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్తే ఏ వైభవ్ సెంచరీ మార్, So that is where he has to Rahul Dravid అంటే ఎక్- ఇక్కడ అగైన్ I'm emphasizing ఎందుకు ఇంపార్టెంట్ అంటే రాహుల్ ద్రావిడ్ లాంటి ప్లే కోచ్ ఉంటే మీకు ఆయన ఆయన తెలుసు అలా హ్యాండిల్ చేయాలి యంగ్ ప్లేయర్స్కి ప్రెషర్ ఉంటుంది ఆయన మీద యంగ్ ప్లేయర్స్ మీద అలా తీసుకోవాలి So Vaibhav I think next few మ్యాచెస్లో ప్రెషర్లో ఉంటాడు బట్ రాహుల్ ద్రావిడ్ ఉన్నారు కాబట్టి he may come out of that ఆ important three matches are very important for him అంటే ఇక్కడ ఏంటి మనకి సోషల్ మీడియా మన ప్రెస్ ఏంటంటే మీడియా రెండు మ్యాచ్లు పోయిందంటే ఏ వీడియో బేకార్ నాటకం అంటారు ఏదో ఫ్లూక్ లో కొట్టాడు అంటారు So that is very important మన Rahul Dravid will play calming influence అంటారు వాళ్ళకి సో ఆయనకు ఉంటే అండ్ వైభవ్ తెలుసు ఆయనకి ఆయన కూడా అందరూ అందరూ ఆయన గురించే మాట్లాడుతున్నారు ఇప్పుడు అందరూ So he knows so because first match ఫెయిలియర్లో ఏడ్చిన తర్వాత అది ఒక ఇంపాక్ట్ ఉండేది వాడి మీద and after ten days he scored century అంటే you know the greatness of him మన Next అలా గ్రేట్నెస్ ఉంటా లేదో మనకు తెలియదు కానీ బట్ he showed ఆ మెచ్యూరిటీ లెవెల్ మనకి ఆ మెచ్యూరిటీ చాలా ఇంపార్టెంట్ ఫస్ట్ బాల్ సిక్స్ వచ్చి మళ్ళీ సెకండ్ బాల్ సిక్స్ కొడతాను అది కాదు బౌలర్ కూడా ఇంటెలిజెంట్ బౌలర్ ఎక్కడ వేయాలో తెలియ తెలుసు వాళ్ళకి So batsman has to outwit chess గేమ్లో మూవ్స్ చేస్తాం కదా వన్ మూవ్ ఈ కింగ్ కాబట్టి బిషప్ ఇలా పెడతాం So same thing he has to see the length any ball any ball just short of length pull చేస్తున్నాడు any ball drive length six కొడుతున్నాడు వాడికి సిక్స్ ఫోర్ సిక్స్లో ఎక్కువ వాడికి and that because the hard work at the gym అంటే ప్రతి మాట జిమ్లో లెక్కలేదు బట్ నెట్స్లో కూడా ఉండాలి సో ఆ నెట్స్లో కూడా బాగా చేస్తున్నారు So I feel that he's under able coach and that will help him to keep calm and మంచిగా ఉంటాడని
ఉమ్, Okay. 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 అవును అవును. ఎస్ మీరు చెప్పినట్టు ఇప్పుడు ఏదైతే వైభవ్ ఒక సక్సెస్ సక్సెస్ రేట్లు అలా ముందుకెళ్తున్నారో ఇన్ ఫ్యూచర్ లో కూడా అలాగే వెళ్ళాలి ఇంకా మరిన్ని మ్యాచెస్ ఆడాలి అండ్ ఇప్పుడు వచ్చినటువంటి ఆ ఏదైతే సక్సెస్ ఉందో దాన్ని అలాగే కాపాడుకుంటూ ముందుకెళ్ళాలని కోరుకుందాం sir and thank you sir thank you so much.
Thank you.